హాయ్ ఫ్రెండ్స్, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే మనకు కొందరు యంగ్ ఏజ్ అంటే the age of 20s, 20 to 25 మధ్యలో పీరియడ్స్ వచ్చేది సడన్గా పీరియడ్స్ ఆగిపోయినాయి అని వస్తారు. సో దానికి కారణాలు ఏంటి అనేది డిస్కస్ చేసుకుందాం. So first and foremost thing ఏంటంటే మనకు రెగ్యులర్గా పీరియడ్స్ వస్తూ వస్తూ సడన్గా పీరియడ్ ఆగిపోయిందంటే first pregnancy has to be ruled out. So మనం ప్రెగ్నెన్సీ టెస్ట్ చేస్తాము, నెగిటివ్ ఉంటుంది. దాని తర్వాత then we'll go for scan. So స్కాన్లో ఏంటంటే మనకు hormonal imbalance లైక్ పీసీఓడి ఉన్నా కానీ పీరియడ్స్ అనేది సడన్గా అబ్రప్ట్గా స్టాప్ అవ్వచ్చు. లేదు యూట్రైన్ పెథాలజీస్ అంటే యూట్రస్లో ఫైబ్రాయిడ్స్ ఉన్నా, పాలిప్స్ ఉన్నా, లేదు మనకు ఇంట్రాయూట్రైన్ అడిషన్స్ అంటే యాషర్మ్యాన్ సిండ్రోమ్ అంటాం. అంటే కొందరికి రిపీటెడ్ డిఎన్సీస్ వెళ్ళిన వాళ్ళు, లేదు యూట్రస్కి టీబీ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు యూట్రస్ లోపల పొర బాగా డ్యామేజ్ అయిపోయి లోపల అన్ని అతుకులు ఉంటాయి. సో వాళ్ళు కూడా పీరియడ్స్ అనేది సడన్గా ఆగిపోతుంది. And then metabolic disorders like diabetes కానీ, లేదు మనకు లివర్ డిజార్డర్స్, లేదు కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు కూడా సడన్గా మనకు పీరియడ్స్ ఆగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కొందరికి ఏంటంటే ప్రొలాక్టిన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి, లైక్ పిట్యూటరీ అడినోమాస్ అంటాం. అంటే మనకు ఇక్కడ బ్రెయిన్ నుంచి ఉత్పత్తి అయ్యే హార్మోన్ లైక్ పిట్యూటరీ గ్రంథి అనేది ఉంటుంది, దాని నుంచి మనకు లైక్ ప్రొలాక్టిన్ లెవెల్స్ అనేది సెక్రీట్ అవుతాయి. సో హైపర్ ప్రొలాక్టినిమియా అంటే ప్రొలాక్టిన్ లెవెల్స్ ఎక్కువగా అయినప్పుడు కూడా మనకు సడన్గా పీరియడ్స్ ఆగిపోవచ్చు. అండ్ ఎక్కువగా స్ట్రెస్ తీసుకున్న వాళ్ళకు కూడా సడన్గా పీరియడ్స్ అనేది ఆగిపోవచ్చు. అండ్ then obesity అంటే అతిగా బరువు ఉండి కూడా వాళ్ళకు పీరియడ్స్ సడన్గా స్టాప్ అవ్వచ్చు, లేదంటే ఇర్రెగ్యులర్ అవ్వచ్చు. అండ్ then excessive exercise, కొంతమంది ఏంటంటే అథ్లీట్స్ లేదు అతిగా ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు, కొందరు అండర్ వెయిట్ ఉంటారు. అండ్ then eating habits, కొందరు ఏంటంటే బింజ్ ఈటింగ్ అంటే ఎక్కువగా తినేసి మళ్ళీ లావ్ అయిపోతారేమో అన్నట్టుగా ఇమీడియట్గా వామిటింగ్ చేసుకుంటూ ఉంటారు. సో వీళ్ళందరికీ కూడా మనకు పీరియడ్స్ అనేది అబ్రప్ట్గా స్టాప్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ అది కాకుండా ఏంటంటే కొందరు లాంగ్ టర్మ్ స్టీరాయిడ్స్ పైన ఉంటారు, లేదు కీమోథెరపీకి వెళ్తారు, లేదు యాంటీసైకోటిక్ మెడికేషన్, ఇవన్నీ కూడా మనకు సడన్గా పీరియడ్స్ ఆగిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ మోస్ట్ కామనెస్ట్ ఏంటంటే లైక్ ఇది ప్రిమెచ్యూర్ ఓవేరియన్ ఫెయిల్యూర్ అంటాం. అంటే మనకు hypothalamo pituitary ovarian axis disturb అయినప్పుడు ఓవరీస్ నుంచి వచ్చే hormones like FSH, LH hormones కానీ అవి తక్కువ తక్కువగా ఉన్నప్పుడు, లేదు చాలా అంటే నార్మల్ లెవెల్స్ కంటే చాలా తగ్గిపోయినప్పుడు కూడా పీరియడ్స్ సడన్గా స్టాప్ అవ్వచ్చు. అనదర్ పాసిబిలిటీ ఏంటంటే షీహాన్ సిండ్రోమ్ అంటాం. ఇదేంటంటే post delivery, post partum pituitary suppression. మనకు డెలివరీ తర్వాత బ్లీడింగ్ ఎక్కువగా అయినప్పుడు వాళ్ళకి ఏంటంటే పిట్యూటరీ హార్మోన్స్ అన్ని కూడా సప్రెస్ అవుతాయి. సో అలాంటి వాళ్ళకు కూడా టెంపరీగా పీరియడ్స్ అనేది కంప్లీట్గా స్టాప్ అయిపోతాయి. దీన్ని మనం షీహాన్ సిండ్రోమ్ అంటాం. కొందరికి కాల్మెన్ సిండ్రోమ్ అంటే మనకు GnRH production దగ్గర ఎఫెక్ట్ పడుతుంది. సో వాళ్ళు కూడా సడన్గా పీరియడ్స్ ఆగిపోవచ్చు. సో అండ్ యాషర్మ్యాన్ సిండ్రోమ్ అంటే లైక్ యూట్రస్ లోపల అడిషన్స్ ఉన్నా, ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా పీరియడ్స్ అనేది కరెక్ట్గా రాకుండా సడన్గా స్టాప్ అయిపోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము డిస్కస్ చేసుకున్నాం కదా what are the reasons అంటే మనకు సడన్గా పీరియడ్స్ ఆగిపోవడానికి కారణాలు ఏంటి, అది కూడా యంగ్ ఏజ్ గ్రూప్లో. సో వాటి గురించి మనం డిస్కస్ చేసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.